భద్రాచలంలోని మిథిలా స్టేడియంలో శ్రీరాముడి పుష్కర సామ్రాజ్య మహాపట్టాభిషేకం కాసేపట్లో శాస్త్రోక్తంగా ప్రారంభం కానుంది. ఈ మహత్తర వేడుక ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరగనుంది. కళ్యాణం జరిగిన మరునాడు పట్టాభిషేకం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. 12 ఏళ్లకు ఒకసారి జరిగే శ్రీరామ సామ్రాజ్య పుష్కర పట్టాభిషేకం నేడు భద్రాద్రి రామయ్యకు జరగనుంది. కళ్యాణమూర్తులైన సీతారామచంద్ర స్వామికి జరగనున్న ఈ వేడుకను తిలకించేందుకు తెలంగాణ గవర్నర్ తమిళిసై, అహోబిల జిఆర్ స్వామి, దేవనాథ జిఆర్ స్వామి హాజరు కానున్నారు. ఈ పట్టాభిషేక సమయాన సకల లోకాల దేవతలు, భక్తులు నేత్ర పర్వంగా తిలకించి పులకితులవుతారట. అయితే ఈ ఏడాది పట్టాభిషేకం మరీ విశిష్టతను సంతరించుకుంది. 2011లో జరిగిన పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకానికి 5 హోమగుండాలు ఏర్పాటు చేయగా ఈసారి వాటి సంఖ్యను వైదికలు 12కు పెంచారు.
ఆ చతుర్భుజములలో ఉండేటువంటి శంఖ చక్రములే భరత శత్రుఘ్నులు అని. శంఖరూపి భరతుడు, చక్రరూపి శత్రుఘ్నుడు. కనుక అక్కడ రామచంద్రమూర్తితో కలిసిపోయి శంఖముగా ఉన్నటువంటి భరతుడు ఆయనతోనే ఉన్నాడు కనుక రామచంద్రమూర్తికి ఆ పచ్చల పతకాన్ని ధరింపజేస్తున్నారు అర్చక స్వాములు. అంతా సేవించండి.
భద్రాచలంలోని మిథిలా స్టేడియంలో శ్రీరాముడి పుష్కర సామ్రాజ్య మహాపట్టాభిషేకం కాసేపట్లో శాస్త్రోక్తంగా ప్రారంభం కానుంది. ఈ మహత్తర వేడుక ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరుగుచున్నది. కళ్యాణం జరిగిన మరునాడు పట్టాభిషేకం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. 12 ఏళ్లకు ఒకసారి జరిగే శ్రీరామ సామ్రాజ్య పుష్కర పట్టాభిషేకం నేడు భద్రాద్రి రామయ్యకు జరగనుంది. కళ్యాణమూర్తులైన సీతారామచంద్ర స్వామికి జరగనున్న ఈ వేడుకను తిలకించేందుకు తెలంగాణ గవర్నర్ తమిళిసై, అహోబిల జిఆర్ స్వామి, దేవనాథ జిఆర్ స్వామి హాజరు కానున్నారు. ఈ పట్టాభిషేక సమయాన సకల లోకాల దేవతలు, భక్తులు నేత్రపర్వంగా తిలకించి పులకితలవుతారట. అయితే ఈ ఏడాది పట్టాభిషేకం మరీ విశిష్టతను సంతరించుకుంది. 2011లో జరిగిన పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకానికి 5 హోమగుండాలు ఏర్పాటు చేయగా ఈసారి వాటి సంఖ్యను వైదికలు 12కి పెంచారు.
ఇక్కడ రామచంద్రమూర్తికి అలంకరింపజేస్తున్నారు అందరూ అర్చక స్వాములు. ఆ పతకాన్ని అందరికీ దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి. ఎంతో విలువైనటువంటి ఆభరణాలు రామ.